కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ జిల్లా
సిఆర్ కంటింజెంట్ అక్కడికి వెళ్ళిన తర్వాత తిరిగి రిటర్న్ రావాలి.
నేను కాకతీయ యూనివర్సిటీ జిల్లా జేఏసీ కేసీఆర్ గారు 2023 నవంబరు 2009 నాడు ఫస్ట్ మొదటిసారిగా మేము విద్యార్థి జేఏసీ ఏర్పాటు చేసి అక్కడి ఉద్యమానికి మొదటి బీజం వేస్తేనే ఆయన ఖమ్మంలో అరెస్ట్ అయ్యి తదనంతరం ఈ తెలంగాణ ఉద్యమంలో అనేక మంది విద్యార్థులు బలిదానాలై అమరులై వాళ్ళ వాళ్ళ యొక్క జీవితాల్ని, వాళ్ళ యొక్క చదువుల్ని మధ్యలో వదిలేసుకొని అనేక మంది విద్యార్థులు ఈ యొక్క ఉద్యమంలో అమరులైలు.
సిఆర్ కంటింజెంట్ కంటింజెంట్ మొత్తం ఇక్కడ రావాలి. ఈ పండుగను ఇంత ఆనందమయం చేసిన గౌరవనీయులైన ప్రేక్షకులు, పత్రిక ప్రచురణ ప్రసార సాధనాల ప్రతినిధులు, ప్రజాసేవా రంగంలో ఉన్న పెద్దలు, గౌరవనీయులైన
కొంతమంది విద్యార్థులు ఈ తెలంగాణ ఉద్యమంలో చదువులు వదిలిపెట్టుకొని వాళ్ళ యొక్క కుటుంబాల దూరం అయ్యలు, ఆర్థికంగా నష్టపోయారు.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు, ఇంకా ఎందరో పెద్దలు, ఆనరబుల్ పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్పర్సన్, అలాగే సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ అధికారులు, ఇంకా వివిధ విభాగాల హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్,
అలాంటి ఉద్యమంలో ప్రభుత్వమే తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల్ని, ఉద్యమకారుల్ని విస్మరించిందని చెప్పి ఈరోజు తెలంగాణ పాలక ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ప్రజలు ఎన్నుకుంటే ఈరోజు అదే రకంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల్ని, విద్యార్థి ఉద్యమకారుల్ని, అమరుల కుటుంబాలను పూర్తిగా విస్మరించారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో ప్రభుత్వ విభాగాలు, అన్నిటికీ హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. సాయంకాలం ట్యాంక్ బండ్ మీద సాంస్కృతిక మహోత్సవం ఉంటుంది. ఈ సాంస్కృతిక మహోత్సవంలో
కనీసం ఉద్యమకారులకు ఆహ్వానాలు పలికి వాళ్ళ గౌరవం లేకుండా ఈ యొక్క సభలో కనీసం వాళ్ళ గురించి ఒక మాట అయినా, పల్లెత్తు మాట కూడా ఎత్తకుండా, వాళ్లకు కనీసం గుర్తింపు కూడా ఇవ్వకుండా ఆయన ఈ ప్రసంగాన్ని ముగించిందంటే మేము చాలా విస్మయం వ్యక్తం చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ వారి జానపద గిరిజన కళారూపాలు, దక్కని కళారూపాలు, అలాగే 5,000 మంది పోలీస్ శిక్షణార్థులతో జయ జయ హే తెలంగాణ పూర్తి నిడివి పాట మీద ఫ్లాగ్ మార్చ్ ఉంటాయి. అన్ని కార్యక్రమాలు ఆస్వాదించేందుకు ప్రభుత్వం ఆహ్వానిస్తోంది ప్రజలందరినీ.
ఉద్యమకారులుగా వాళ్ళని మొదటిసారిగానే విస్మరించాలని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో
తక్షణమే యావత్ తెలంగాణ జిల్లాల్లో ఉండబడే ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు, ఉద్యమకారులు, అమరుల కుటుంబాలు, తర్వాత వీళ్ళంతా త్యాగమే తెలంగాణ కోసం జీవితాలను త్యాగం చేసినటువంటి ఉద్యమకారులందరూ కాబట్టి ఒకటై ఏదైతే గతంలో ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిండో హామీలు తక్షణమే అమలు చేయాలి.
గౌరవనీయులైన ఉన్నత అధికారులు ఎందరో వ్యాఖ్యాతల్ని అంశాంగాని కోసం మార్గదర్శనం చేశారు. వారందరికీ భవదీయులైన వినోద వ్యాఖ్యాత మడిపల్లి దక్షిణామూర్తి, ఆంగ్ల వ్యాఖ్యాత రేఖారావు, ఉర్దూ వ్యాఖ్యాత ఖాద్రి పాషా నమస్సులు, ధన్యవాదాలు.
అదే రకంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారులకు గత ప్రభుత్వం విస్మరించింది, ఈ ప్రభుత్వం విస్మరించకుండా తెలంగాణ ఉద్యమకారుల పేరు మీద ఈరోజు ఆవిర్భావ దినోత్సవం కానీ, ఈరోజు ప్రభుత్వ ఏర్పాటు కానీ ఇదే ప్రధాన అంశంగా వచ్చింది.
జై తెలంగాణ, జై.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు తక్షణమే ఈ యొక్క ఉద్యమకారులకు గుర్తింపునిచ్చే విధంగా ఆయన యొక్క ఎలక్షన్లో ఎజెండాగా పెట్టినటువంటి 250 గజాల ఇంటి స్థలం కానీ, అదే రకంగా ఉద్యమకారుల అమరుల కుటుంబాలకు వాళ్ళ ఇంటిలో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కానీ, అదే రకంగా ఉద్యోగ విద్యార్థి ఉద్యమకారులు వాళ్ళు కేసుల పాలై జైలు జీవితాలు గడిపినటువంటి వాళ్ళను ఒక లిస్టు తీసుకోవాలంటే 5 నిమిషాలు పట్టదు. వ్యవస్థ మొత్తం మీ దగ్గర ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది కాబట్టి ఆ వ్యవస్థను కూడా మీరు తీసుకొని ఆ వ్యవస్థ ద్వారా ఉద్యమకారులను తీసుకొని మీరు వాళ్ళకు తక్షణమే గుర్తింపునిచ్చే విధంగా, అదే రకంగా వాళ్ళని ఆర్థిక పరంగా, తర్వాత వాళ్ళ రాజకీయ పరంగా ఆదుకునే విధంగా మీరు ఈ చొరవ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మీరు కనుక ఉద్యమకారులను విస్మరిస్తే గత ప్రభుత్వం అయితే ఏదైతే పాతాళానికి పోయిందో అదే రకంగా ఈ ప్రభుత్వం కూడా ఇప్పటి నుంచే ఉద్యమకారుల చరణకు మేము పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా కాకతీయ యూనివర్సిటీ పక్షాన, జేఏసీ పక్షాన, ఈ యొక్క విద్యార్థి ఉద్యమకారుల పక్షాన ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తూ మేము ఈ సందర్భంగా సెలవు తీసుకున్నాను.